Hello listeners and readers, welcome back to Uhalu stories world. అబ్బా, ఈరోజు మన ఛానల్ కోసం నేను కంటిన్యూటీగా రాస్తున్న స్టోరీ పేరు వచ్చేసి చెలి నీవెవ్వరే, పార్ట్ వచ్చేసి 47 అబ్బా. ఈ కథలోని ముందు భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో సిట్టి కామెంట్ రాసి, అలాగే కామెంట్స్ పక్కన హైప్ అనే ఆప్షన్ వచ్చింది, కుసన్ని పాయింట్స్ కూడా ఇచ్చేయండి. మరి ఇంక మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా అబ్బా. యాక్సిడెంట్ జరిగిన చక్రాన్ని ఆదిత్య ఇంటికి తీసుకుని వస్తాడు. అతన్ని చూసిన మాయ ఇబ్బంది పడుతూ ఉంటే ఆదిత్య ఆమెను చూస్తూ, నీ లవ్ ఏమైంది? నువ్వు చక్రాన్ని ఎలా ప్రేమించావు? మీ ఇద్దరి మధ్య అసలు ఎలా ఈ బంధం ఏర్పడింది అంటూ ప్రశ్నిస్తూ ఉంటే మాయ ఆ మాటలకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంది. ఆదిత్య తన పిన్ని వైపు చూస్తూ, ధరణి విషయంలో అసలు ఎందుకు నువ్వు అలా చేసావు పిన్ని అంటూ అడగగానే చంద్రిక ఆదిత్య మాటలకు కోపంతో, ఇప్పుడు నేను మాయ పడుతున్న బాధేంటి? నువ్వు మమ్మల్ని అడిగే ఈ పిచ్చి ప్రశ్నలేంట్రా? నీకు కొంచెమన్నా నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అనగానే ఆదిత్య మాత్రం వారిద్దరినీ కొంచెం కోపంగా చూస్తూ, చూడు పిన్ని, నీకు గడిచిన 4-5 సంవత్సరాలుగా రాని బాధ కొత్తగా ఇప్పుడే ఎందుకు వస్తుంది? అయితే ఒకటి, మీరన్నా తప్పు చేసి ఉండాలి, లేదా ఆ తప్పును ప్రోత్సహించైనా ఉండాలి. అలా చేస్తేనే కదా ప్రశాంతంగా ఉన్న జీవితాలలోకి కష్టాలు బాధలు వచ్చి పడేది. మీరు తెలిసి చేసినా తెలియక చేసినా ఖచ్చితంగా తప్పైతే జరిగింది, అది కూడా మీ వల్లే. ఆ తప్పేంటో ఎందుకు జరిగిందో మీరే ఆలోచించుకోండి. మీరు పడుతున్న ఇబ్బందులకు నిజమైన కారణమేంటో అప్పుడు మీకు తెలుస్తుంది. అయినా పిన్ని, ఇప్పటికైనా సరే మీరు ఎదుటివారిలో తప్పులు వెతకడాన్ని మానేసి ముందు మీకున్న బొక్కలను చూసుకుంటే అసలు కష్టాలు రాకుండా ఉంటాయి అంటారు కదా పెద్దవాళ్ళు. ఎవరి మీదైనా సరే కోపంతోనో ద్వేషంతోనో ఈర్ష్యతోనో బురద వేయాలి అని చూస్తే ముందు ఆ బురదని మనమే ముట్టుకోవాల్సి వస్తుంది అని. నేను వీడి పెళ్లి కన్నా ముందే వ్యాపారం పెడితే అది దివాలా తీసినప్పుడే చెప్పా, వ్యాపారానికి వీడు పనికి రాడు అని. కానీ ఆ దేవుడు వీడికి ఏ జన్మలో చేసిన పుణ్యఫలానికి వరంగానో ధరణిని వీడి జీవితంలోకి భార్య రూపంలో పంపించాడు. ధరణి అందరిలాంటిది కాదు, ఆమె మట్టిలో దొరికే విలువైన వజ్రం లాంటిది. ధరణి మనవాడికి తోడు ఉంటే వీడికి జీవితంలో ఓటమి అనేది ఉండదు అంటూ నేను తన తెలివిని, వ్యాపారం చేసే పద్ధతిని, తన ఆలోచనలను పసిగట్టి నేను ముందుగానే మీతోనూ వాడితోనూ చెప్పా. ధరణి అందరిలాంటి ఆషామాషి అమ్మాయి కాదు అని, ఎప్పటికీ తనను దూరం చేసుకోవద్దు అని. కానీ వీడే వీడి చేతులారా వీడి జీవితంలో ఉన్న ప్రతి దాన్ని నాశనం చేసుకున్నాడు. వీడు నాశనం అవుతుంటే మీరేమో చూస్తూ కూర్చున్నారు.
విలువైన దానిని వదిలేసి మెరిసే గాజు ముక్కను తెచ్చుకొని నెత్తి మీద పెట్టుకున్నారు. చేసిన తప్పులన్నీ చేసేసి ఇప్పుడేమో బాధపడుతూ ఏడుస్తూ ఇలా ఎలా జరిగిందిరా అంటావేంటి పిన్ని? అయినా ఒక మనిషి సంతోషంలో ఉన్నప్పుడు పక్కన ఉండి మాట్లాడే వారికన్నా ఆ మనిషి బాధలో ఉన్నప్పుడు వారు చేసిన తప్పులను ఎత్తి చూపించే వాళ్ళే వాళ్ళ మంచి కోరుకొని మరొకసారి అలాంటి తప్పులు చేయొద్దు అంటూ చెబుతారు. అయినా ఇప్పుడు మీరున్న సమయంలో ఇలాంటి మాటలు చెవికి ఎక్కవలే అంటూ ఉంటే చంద్రిక ప్లీజ్ ఆదిత్య ఇది సమయం కాదు అనగానే ఆదిత్య మాత్రం మాయను చూస్తూ కోపంగా అక్కడే నుంచుని ఉన్నాడు. మాయ అతని వేడి చూపులను తట్టుకోలేక ఇబ్బందిగా కదులుతూ ఇక అక్కడ ఉండలేక అత్తయ్య చక్రం డ్రెస్ మారుస్తా అంటూ చెప్పి లోపలికి వెళ్ళిపోయి తలుపు గడిపెట్టేసి గట్టిగా ఊపిరి తీసుకుంటూ ప్రస్తుతానికి బతికిపోయారా బాబు. అయినా ఏంటి ఆదిత్య ఉన్నట్టుండి ఇలా వచ్చాడు, వచ్చి రావడంతోనే ఈ విధంగా క్లాస్ తీసుకుంటున్నాడు. కొంపతీసి ఆ ధరణి ఏమన్నా వీడిని ఇక్కడికి పంపించిందా ఏంటి? అసలే వీడా ధరణికి పిచ్చ ఫ్యాను, పైగా వీళ్ళిద్దరూ ఒకప్పుడు మంచి ఫ్రెండ్స్ కూడా అనుకుంటూ చక్రంకి డ్రెస్ చేంజ్ చేస్తూ ఉంటే ఆదిత్య మాత్రం ఎలానైనా సరే ధరణితో ఒకసారి మాట్లాడాలి, జరిగింది మొత్తం తెలుసుకోవాలి అనుకుంటూ ఆమె పాత నెంబర్కి ఫోన్ చేస్తే ఎలాంటి లాభం లేదు. ఎందుకంటే అప్పటికే ఆమె నెంబర్ని మార్చేసింది కాబట్టి. దాంతో అనూషాని ఒకసారి కలవాలి అనుకుని అనూషాని కలిస్తేనే ధరణి ఎక్కడుందో ఏం చేస్తుందో తెలుస్తుంది అనుకుని ప్రయాణ బడలిక వల్ల గెస్ట్ రూమ్కి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఇంకోవైపు సరళ ప్రసన్నకృష్ణ ఫోన్ పెట్టేసిన తరువాత ఏంటి తల్లి కొడుకులు ఇద్దరూ కూడా నా కొడుకును తీసుకొని రమ్మంటూ మాట్లాడాలి అంటూ అంటున్నారు, ఏమై ఉంటుంది? ఇప్పుడు ఈ విషయాన్ని నేను వాడితో చెప్పాలా అనుకుంటూ సరళ ఫోన్ తీసుకొని కొడుక్కు ఫోన్ చేస్తూ అంతలోనే ఆగిపోయి వద్దులే, అసలే ఆ కుటుంబం అంటే వాడికి పడదు, ఇప్పుడు నేను ఫోన్ చేసి విషయం చెబితే జయకి కోపం వస్తుంది. జయ ధరణితో ప్రయాణం చేస్తూ మంచిగా సమయం గడుపుతున్నాడు. ఇలాంటి సమయంలో వాడికి వాళ్ళను గుర్తు చేస్తే వాడు డిస్టర్బ్ అవుతాడు, అనవసరంగా కోపం తెచ్చుకుని మూడంతా పాడు చేసుకుంటాడు. అయినా ప్రసన్నకృష్ణ జయకృష్ణ ఫోన్ తీయలేదు అంటూ చెప్పాడు కదా నాతో, అంటే ఆల్రెడీ అతను నా కొడుక్కి ఫోన్ చేసే ఉంటాడు. జయ ఫోన్ తీయలేదు అంటే తనకు తన తండ్రితో మాట్లాడడం ఇష్టం లేదనుకుంటా, సో మళ్ళీ ఇప్పుడు నేను చెప్పడం ఎందుకులే అనుకుంటూ వారు తిరిగి బెంగళూరు వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడదాం అనుకుని ఆమె పనిలో పడిపోయింది. ఇంకోవైపు అంకిత తన ఫ్రెండ్ని తీసుకుని జేకే తీసుకున్న రూమ్ దగ్గరికి వచ్చి అక్కడ నుంచొని ఆ రెండు రూమ్స్ కాలింగ్ బెల్స్ కొడుతూ ఉంటే ఎలాంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే అప్పటికే వారు ఆ రూమ్స్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆ విషయం ఆమెకు తెలియదు. పైగా జేకే వెళ్ళడం అంకిత అస్సలు చూడలేదు. దాంతో అంకితకు సమయం గడిచే కొద్దీ కోపం వచ్చి జేకే అక్కడ లేడు అని తెలియడంతో ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియక ఒళ్ళు మండిపోతూ ఉంటే, అసలు ఆమె అంతలా కింద ఎదురు చూస్తూ ఉంటే అలా ఎలా తనకు తెలియకుండా వెళ్ళిపోయాడు అని అనుకుంటూ పిచ్చెక్కిపోతుంది ఆమెకు ఆలోచిస్తూ ఉంటే. దాంతో ఇక చేసేదేమీ లేక అంకిత కిందకి వచ్చి కారు చూడగా అక్కడ కారు ఉంది. కానీ ఎలా వెళ్ళాడో ఎంత ఆలోచించినా ఆమెకు అర్థం కాక అంకిత హోటల్ రిసెప్షన్స్ దగ్గరికి వెళ్ళి జేకే గురించి ఎంక్వైరీ చేసింది. దాంతో అక్కడ ఉన్న ఒక అతను, ఆ సారు మా హోటల్ మేనేజర్ సార్ బండి తీసుకుని వెళ్ళిపోయారండి అంటూ చెప్పగానే అంకిత ఫ్రెండ్ మళ్ళీ ఎప్పుడు వస్తారు అతను అంటూ ఆత్రంగా అడిగితే అతను మాత్రం వాళ్ళు రావడానికి ఒక 4 రోజులు సమయం పడుతుంది అంటూ చెప్పగానే అంకిత అసహనంతో తల పట్టుకొని కోపాన్ని చాలా కష్టంగా అంచుకుంటూ, జేకే ఎక్కడికి వెళ్ళావు? ఒక్క 5 మినిట్స్లోనే ఎలా నా కంటి చూపు నుంచి తప్పించుకున్నావు? నీకోసం నేను ఎంత దూరం నుంచి వచ్చాను అంటూ ఆలోచిస్తూ ఉంటే ఆమె ఫ్రెండ్, మేము కిందే ఉన్నాం కదా, మరి బైక్ తీసుకుని వెళ్ళేటప్పుడు మాకు కనిపించలేదు అంటూ అడగగానే రిసెప్షన్ దగ్గర ఉన్న వ్యక్తి, మేడం హోటల్ ముందు వైపు పార్కింగు, ఈ హోటల్లో తినడం కోసం వచ్చిన వారికి ఇంకా రూమ్స్లో ఉండేవారికి మాత్రమే అక్కడ పార్కింగ్ చేసే ఫెసిలిటీ ఉంటుంది. హోటల్లో పనిచేసే వాళ్ళు పార్కింగ్ ప్లేసు హోటల్ వెనుక ఉంటుంది మేడం. సో అందుకోసమే మా మేనేజర్ సార్ బండి వెనక ఉండడం వల్ల ఆ సారు అటు నుంచి అటు వెళ్ళిపోయారేమో మేడాన్ని తీసుకుని అంటూ చెప్పగానే అంకిత, మేడమా, అతనితో ఓ అమ్మాయి ఉందా, ఎవరు అంటూ కోపంగా అడగడంతో రిసెప్షన్లో ఉన్న అతను, అవునండి సార్తో పాటు ఒక మేడం ఉంది, సార్ ఎదురు రూమ్లోనే ఉంటుంది అంటూ చెప్పగానే అంకితకు తిక్క లేచింది. కానీ ఆమె ఫ్రెండ్ మాత్రం మేడం అంటే ఆమె ఏజ్ ఎంతుంటుంది అనడంతోనే ఆ రిసెప్షన్లో ఉన్న అతను ధరణిని తలుచుకుంటూ కొంచెం సిగ్గుపడుతూ 24 నుంచి 25 వరకు ఉంటుంది, చూడడానికి 2 కళ్ళు చాలవు, చాలా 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 బాగుంది ఆ మేడం అంటూ అతను చెప్పగానే ఆ మాటలు విన్న అంకితకు గుండెల్లో రాయి పడినంత పని అయ్యి ఆమె ముఖమంతా కోపంతో ఎర్రగా మారిపోయింది. దాంతో ఆమెకు వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, వాళ్ళెళ్ళి ఎంతసేపు అయింది, ఎక్కడికి వెళ్ళారో తెలుసా అంటూ అడుగుతూ ఉంటే అతను, ఇవన్నీ మీకెందుకండి అసలు తెగ ప్రశ్నలు అడుగుతూ విసిగిస్తున్నారు అనడంతో అంకిత తన బ్యాగ్ నుండి 500 రూపాయల నోట్లను 4 తీసి టేబుల్ మీద పెట్టడంతో అతను వాటిని తీసుకుని జేబులో పెట్టుకుని, మేడం ఆ సారు మా మేనేజర్ సార్ దగ్గర ఆ సారు ఏదో ఫ్లైట్కి వెళ్ళాలి అంటూ ఎక్కువ సమయం లేదని 2-3 గంటలు మాత్రమే ఉంది అంటూ చెప్తూ ఉంటే నేను విన్నానండి అంటూ చెప్పగానే అంకిత ఆ మాటలు వినడంతోనే వేగంగా వెళ్ళి తన కార్ స్టార్ట్ చేసింది. ఆమె ఫ్రెండ్ అంకిత కారు నడుపుతున్న స్పీడ్కి భయపడుతూ, ఎక్కడికే ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియకుండా మనం ఏం చేస్తాము అంటుంటే అంకిత, జేకే విజయవాడ పోయాడే, అక్కడే కదా ఈ ఏరియాలో ఎయిర్పోర్ట్ ఉంది అంటూ కార్ని మరింత వేగంగా నడుపుతూ 25 సంవత్సరాల అందమైన యువతితో నా బావ ఉన్నాడు అంటే అనే మాటను పదే పదే తలుచుకుంటూ కోపంగా స్టీరింగ్ని పట్టుకుని స్పీడ్ని పెంచుతూ ఉంటే తన ఫ్రెండ్ భయంతో, నువ్వు మీ బావ గురించి తప్పుగా ఆలోచించకే, తను నిజంగా చాలా మంచోడే కాబట్టే కదా ఎవరో ముక్కు మొహం తెలియని ప్లేస్కి వచ్చినా సరే విడివిడిగా ఇలా రూమ్స్ తీసుకున్నాడు. ఆ లేడీ మీ బావకు పిఏ అయి ఉంటుంది, లేకపోతే కంపెనీ ఎంప్లాయీ అయినా అయి ఉండొచ్చు కదా. నువ్వు ఇంత స్పీడ్గా కార్ని ఇలా నడుపుతూ ఉంటే నాకు భయం వేస్తుందే అంటూ ఆమెను కూల్ చేసే పనిలో పడింది. ఇంకొక వైపేమో మంచి స్పోర్ట్స్ బండి మీద జేకే ధరణితో చాలా జాలీగా ప్రయాణం చేస్తూ జేకే, ధరణి నువ్వసలు ఇంత దూరం బండి మీద రావడానికి ఒప్పుకుంటావో ఒప్పుకోవో అనుకున్నా, చాలా భయపడ్డాను కూడా, కానీ నువ్వు వెంటనే ఒప్పుకున్నావు అంటూ అడగగానే ధరణి, సార్ మీరు ఇలాంటి వాతావరణంలో బైక్ మీద అంత దూరం ప్రయాణం కావాలని ఏమీ ప్లాన్ చేయలేదు కదా, సమయానికి కార్ టైర్ పంచర్ అయింది, పైగా మనమున్న ఏరియాలో క్యాబ్స్ కూడా బుక్ అవ్వడం లేదు, అందుకే కదా మీరు మేనేజర్ బండి తీసుకుని వచ్చారు, పైగా మనకు ఎక్కువ సమయం కూడా లేదు, ఈ వాతావరణం వల్ల ట్రాఫిక్ కూడా అక్కడక్కడ జామ్ అవుతూ ఉంది, అదే బండితో అయితే ఎలాగోలా త్వరగా వెళ్ళిపోవచ్చనే కదా మీ ఆలోచన, పైగా నాకు ఈ సమయంలో ఇలాంటి ప్రయాణం చాలా బాగా నచ్చింది సార్. సన్నగా వానజల్లు పడుతూ ఉంటే చుట్టూ కొండలు పచ్చని పొలాల మధ్య ఇలా బండి ప్రయాణం చేస్తూ ఉంటే మనసుకు చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. నేను ఇంతవరకు ఇలాంటి ప్రయాణం ఎప్పుడూ చేయలేదు నా జీవితంలో. ఇదే ఫస్ట్ టైం బైక్ ప్రయాణం. ఇంతకుముందు నేను అనూష స్కూటీ నడిపేదాన్ని కాలేజ్ చదువుకునే రోజులలో. కానీ ఇలా మొదటిసారిగా ఒక అబ్బాయి బండి మీద ప్రయాణం చేయడం మాత్రం ఇప్పుడే సార్ అంటూ ఫ్లోలో చెప్పేసింది ధరణి. కానీ ఆ ప్రయాణాన్ని నిజంగా ధరణి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. అది స్పోర్ట్స్ బైక్ కావడం వల్ల, పైగా సమయం కూడా తక్కువగా ఉండడం వల్ల జేకే కూడా బండి కొంచెం స్పీడ్గానే పోనిస్తున్నాడు. దాంతో ధరణి ముందు శరీర భాగం అతనికి తన వెనక తగులుతూ ఉంటే జేకేకి ఏదో తెలియని సంతోషం కలుగుతూ ఉంది. ఎందుకంటే జేకే కూడా అదే అమ్మాయితో మొదటిసారి బండి మీద ప్రయాణం చేయడం. అంతకుముందు తన బుల్లెట్ బండి మీద తన తల్లితో చాలా సరదాగా బయటికి చాలాసార్లు వెళ్ళినా సరే ఎప్పుడూ కూడా ఒక అమ్మాయితో అసలు అతను ఇంతవరకు బయటికి వెళ్ళలేదు. అదే ధరణితో చెబుతూ వారి ఇద్దరికీ ఇదే మొదటి ప్రయాణం అని తెలియడంతో వారిద్దరి మనసులలో ఎందుకో తెలియని సంతోషమైన అనుభూతి కలిగింది. ధరణి కడుపుతో ఉండడం వల్ల బండి స్పీడ్గా పోతుంటే అతని భుజం చుట్టూ చేతులు వేయడం, అప్పుడప్పుడు అనుకోకుండా పడిపోతానేమోనన్న భయం రావడంతో అతని నడుం చుట్టూ చేతులు వేయడం చాలా క్యాజువల్గా స్వతంత్రంగా వేస్తూ ఉంది. అప్పటికేదో వారిద్దరికీ ఎన్నో సంవత్సరాల పరిచయం ఉన్నట్లు. అది జేకేకి చాలా నచ్చుతూ ఉంది. అతనిలో ఆమె మీద ఉన్న ప్రేమ మరిన్ని ఆశలతో చిగురిస్తూ ఉంది. ఇంకొక వైపు అంకిత తన కార్ వేగంగా నడుపుతూ తన ఫ్రెండ్ ఎంత చెబుతున్నా సరే ఆమె మాటను అసలు చెవికి ఎక్కించుకోవడం లేదు. రాజీవ్ మనుషులు అతనికి ఫోన్ చేసి జేకే కార్ని హోటల్ నుండి మరొక కారు తాడు కట్టుకుని బయటికి తీసుకుపోయింది మెకానిక్ షెడ్ దగ్గరికి అంటూ చెబుతూ, సార్ మన ప్లాన్ ఏమన్నా తెలిసిపోయిందంటారా అంటుంటే ఆ మాటలకు రాజీవ్ కృష్ణ కోపంగా, ఎలా తెలుస్తుందిరా, అసలు తెలిసే అవకాశమే లేదు, అసలు అక్కడ ఏం జరిగిందో మీరే తెలుసుకోండి, అలా అని మీరు తింగరి వేషాలు వేసి దొరికిపోవద్దు, అసలు ఆ కార్ని మెకానిక్ షెడ్కి ఎందుకు తీసుకుపోయారో నాకు తెలియాలి, అలాగే వాడిప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో ఒక 5 నిమిషాలలో తెలుసుకోకపోతే మిమ్మల్ని చంపడానికి నేను మరొకరితో మాట్లాడవలసి వస్తుంది అంటూ ఫోన్ పెట్టేసి కాలుగాలిన పిల్లిలాగా రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఒక 15 నిమిషాల తరువాత తన మనుషులు విషయం కనుక్కొని ఫోన్ చేసి చెప్పడంతో రాజీవ్ తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు చిరాకు పడుతూ, సరేరా మీరు వాడిని జైపూర్లోనే లేపేయండి, ఇప్పుడే నేను మీకు టికెట్స్ని బుక్ చేపిస్తాను, రాత్రి 7 గంటల సమయంలో హైదరాబాద్ నుండి జైపూర్కి ఫ్లైట్ ఉంది అంటూ చెప్తూ, ఇంకొక్కసారి వాడు మీ చేతుల నుంచి తప్పించుకున్నారే అనుకో మిమ్మల్ని చంపి నేను బొంద పెడతా అంటూ ఫోన్ పెట్టేశాడు. ఇంకొక వైపు ఎయిర్పోర్ట్కి చేరుకున్న అంకితకు ఒళ్ళు మండిపోతుంది అక్కడ జరిగేది చూస్తూ ఉంటే. ఏమండోయ్, అసలు ఇంతకీ అంకిత ఎయిర్పోర్ట్లో ఏం చూసింది, ఆమెకు అంతలా ఎందుకు కోపం వస్తుంది? విజయవాడలో రాజీవ్ మనుషుల నుంచి తప్పించుకున్న ధరణి జేకే జైపూర్లో దొరికిపోతారా? రాజీవ్ ప్లాన్ సక్సెస్ అవుతుందంటారా? ఈ ప్రశ్నల సమాధానం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. కథా కథనం ఎలా ఉందో ఓ బుల్లి కామెంట్ చేసి చెప్పండి అబ్బా కొంచెం.